మంగళసూత్రం తాడు పెరిగింది అంటారు. ఆ శబ్దము కూడా పొరపాటున పలకము అంటే మన సంస్కృతి యొక్క విశిష్టతను అర్థం చేసుకోవాలి. మంగళసూత్రం తాడు తెగింది అని పొరపాటును కూడా అనరు, అనకూడదు. పెరిగింది, పసుపు నిండుకుంది, కుంకుమ నిండుకుంది, ఇది మన సంస్కృతి యొక్క విశిష్టత. పసుపు అయిపోయింది, కుంకుమ అయిపోయింది అంటే శుభప్రదమైనటువంటి వాటి విషయంలో చెడు పలకను కూడా పలకనటువంటి సంస్కృతి మనది. కాబట్టి పొరపాటున అలా ఆ తాడు పెరిగిపోతే వెంటనే పసుపు తాడు పసుపు కొమ్ముతో కట్టుకోవాలి. అది దాంతో సమానం, తద్వత్తు. అప్పుడు మాత్రమే దీన్ని యువతలకి తీసి మళ్ళీ సిద్ధం.